Anganwadi విద్య ఆట పాట విద్య.
ఓకే, ఈరోజు సృజనాత్మకతలో పెన్సిల్తో ఆకారాలను గీయడం. ఓకేనా? ఇక్కడ చూడండి, వైట్ పేపర్స్ పెట్టున్నా. మీరేం చేయాలంటే మీ లెఫ్ట్ హ్యాండ్ని పేపర్ మీద పెట్టాలి. పెట్టేసి పెన్సిల్తో గీయాలి. ఓకేనా?
ఓకే.
లెఫ్ట్ హ్యాండ్ పెట్టండి అందరూ, లెఫ్ట్ హ్యాండ్ పెట్టండి. రైట్ హ్యాండ్తో పెన్సిల్ తీసుకోండి. తీసుకొని చక్కగా అదవండి, హ్యాండ్ని గట్టిగా అదమాలి, అదిమి గీయాలి. పెన్సిల్తో గీయండి, నీట్గా నిదానంగా గీయాలి, పక్కకు పోకూడదు. ఆ వేళ్ల మధ్యలోనే గీయాలి నీట్గా. మీరు క్లాప్స్ కొట్టండి,
కిరణ్.
క్లాప్స్ బాగా కొట్టాలి.
కిరణ్ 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 మేడం.
ఉండు ఉండు, గీసారా? వెరీ గుడ్, చాలా బాగా వచ్చిందా? ఇప్పుడు వచ్చిందే?
వచ్చింది మేడం.
నువ్వు ఆ ఫింగర్ తగ్గించేసావు కానీ నాన్న గీ గీ.
అది
ఇప్పుడు ఎవరు ఎవరు హ్యాండ్ బాగా వచ్చింది చూడండి, చూడండి ఎవరి హ్యాండ్ బాగా వచ్చింది? ఎవరి హ్యాండ్ బాగా వచ్చింది మీరే చెప్పండిలే, చెప్పండి.
రిత్వికది అఖిరానందది.
కాదు, రిత్వికాది, ప్రణీత్ది. మీరు ఇంకా గీయాలి కానీ పర్వాలేదు. ఫస్ట్ రిత్వికాది. క్లాప్స్ కొట్టండి రిత్వికాకి. నెక్స్ట్ ఏం చేయాలంటే మీ దగ్గర కొన్ని గుర్తులు ఉన్నాయి. నీ దగ్గర ఏం గుర్తుంది మమత?
ఆ సర్కిల్.
ఏంటది?
ఆ సర్కిల్.
Half circle. నీ దగ్గరమ్మా?
సర్కిల్.
Very good. Akiranand నీ దగ్గర?
ట్రయాంగిల్.
Very good. నీ దగ్గరమ్మా?
స్క్వేర్.
Very good. ఇప్పుడు అవి పెట్టండి పేపర్ మీద, అవి పెట్టి గీయండి. ఒక చేత్తో దానిపైన వేసి కదలకుండా ఆ పెన్సిల్తో గీయండి. ఆకారం చుట్టూ గీసేయండి. పెన్ పట్టుకోండి దాన్ని, కదలకూడదు. కదలకుండా పట్టుకొని గీయాలి నీట్గా, వంకర్లు పోకూడదు. వంకర టింకర్. క్లాప్స్ కొట్టండి నాన్న అక్కోళ్ళకి, కొట్టండి బాగా.
వేసేసా మేడం.
వేసావా? ఏది? Very good.
madam. Madam.
నువ్వు సర్కిల్ బాగా గీలేదు రిత్విక. నువ్వు ట్రయాంగిల్ గీసావా? ఇంకొంచెం అటు పెట్టుకోవచ్చు కదా, హ్యాండ్లో వచ్చేసింది. Very good. ఇలాగే ఇంకే ఆకారాలు ఇచ్చినా పెన్సిల్తో గీయాలి. ఓకేనా?
Madam.
Claps కొట్టండి అందరూ అక్కోళ్ళకి. Very good. ఇంటి దగ్గర కూడా మీరు ప్రాక్టీస్ చేయాలా, ఇలా వదిలేయకూడదు. పేపర్ తీసుకొని ఏదో ఒకటి ఒక ఫ్లవర్ కానీ ఇంకేదైనా సరే, లీవ్స్ కానీ ఏ అయినా సరే పెట్టి గీయాలి వాటి మీద. ఓకే.